మీ కార్కి best ceramic coating premier care Apexer car detailing studio for contact.
భారత మహిళల క్రికెట్ జట్టు ప్రపంచ కప్ను గెలిచి చరిత్ర సృష్టించినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ఈ విజయ అనంతరము న్యూఢిల్లీలో భారత జట్టును గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ సన్మానించారు. అక్కడ స్వీట్స్ కూడా తినిపించారు, వారికి ఇచ్చారు. ఆ సందర్భంగా కొంత చిట్ చాట్ కూడా జరిగింది. ఈ సన్మాన కార్యక్రమంలో జరిగినటువంటి మరొక అద్భుతమైనటువంటి సంఘటన ఇప్పుడు దేశవ్యాప్తంగా ప్రశంసలు అందుకుంటుంది. వరల్డ్ కప్ టోర్నమెంట్లో యువ ఓపెనర్ ప్రతీకా రావల్ అద్భుతమైనటువంటి ప్రదర్శన చేసింది, మనందరికీ తెలిసిందే. టాప్ ఫైవ్ స్కోరర్లో కూడా ఆమె ఉంది. టోర్నమెంట్ మొత్తంలో అత్యధిక పరుగులు చేసిన ఐదుగురు బ్యాటర్స్లో తను ఉంది, పేరు సంపాదించుకుంది. భారత జట్టు తరపున ఆమె రెండో అత్యధిక స్కోరర్గా కూడా నిలిచింది. కానీ దురదృష్టవశాత్తు టోర్నమెంట్ మధ్యలో గాయం కారణంగా కీలకమైనటువంటి నాకౌట్స్ దశ కంటే ముందు ఆమె గాయం కారణంగా స్క్వాడ్ నుంచి తప్పుకోవాల్సి వచ్చింది. ఐసీసీ నిబంధనల ప్రకారం ఫైనల్ ఫిఫ్టీన్ మంది సభ్యులు ఎవరైతే ఉంటారో స్క్వాడ్లో అందులో లేకపోవడం వల్ల ప్రతీకా రావల్కు గెలిచిన తర్వాత, విజయం సాధించిన తర్వాత, ఛాంపియన్గా అయిన తర్వాత విజేత మెడల్ అనేది తనకు దక్కలేదు. దీంతో ప్రధాని మోదీతో ఫోటోషూట్ సమయంలో జట్టు సభ్యులందరూ కూడా తమ మెడల్స్ను ధరించి ఉండగా ప్రతీకా రావల్ మాత్రం మెడల్ లేకుండానే కనిపించింది. ఈ విషయం గమనించినటువంటి ఆల్రౌండర్ అమంజోత్ కౌర్ తన విజేత మెడల్ను తీసి ప్రతీకా రావల్కి ఇచ్చింది. దీంతో ప్రతీక ఆ మెడల్ను ధరించి ప్రధానితో కలిసి గ్రూప్ ఫోటో దిగింది. సో ఇది ఇప్పుడు ఒకసారిగా వైరల్గా మారుతుంది. జట్టులో అంతర్భాగమై విజయంలో కీలక పాత్ర పోషించినటువంటి మెడల్ దక్కనటువంటి ప్రతీకకు గౌరవం దక్కేలా చేసినటువంటి అమంజోత్ కౌర్ చర్యను ఇప్పుడు అందరూ అభినందిస్తున్నారు. గ్రూప్ ఫోటోలో ఉన్న అమంజోత్ కౌర్ మెడల్ లేకుండానే నిలబడడం, ప్రతీకా రావల్ మాత్రం ఆ మెడల్ను ధరించి కనిపించడం ఈ యొక్క అద్భుతమైనటువంటి మానవత్వానికి నిదర్శనంగా నిలిచింది. క్రికెట్ ప్రపంచంలో అమంజోత్ కౌర్ చూపిన ఈ క్రీడా స్ఫూర్తి, జట్టు స్ఫూర్తి కోట్లాది మంది అభిమానుల హృదయాలను కూడా గెలుచుకుంది. ఇప్పుడు చాలా రోజుల నుంచి కూడా, అంటే ఛాంపియన్ అయినప్పటి నుంచి కూడా అందరికీ ఒక వెలితి. ప్రతీకా రావల్ అద్భుత ప్రదర్శన చేసింది, ఓపెనింగ్లో అద్భుతమైనటువంటి బ్యాటింగ్ చేసింది, ఒక సెంచరీ కూడా చేసింది, ఆస్ట్రేలియా పైన కీలకమైనటువంటి హాఫ్ సెంచరీ కూడా చేసింది. అసలు సెమీఫైనల్ పోవడానికి కీలక పాత్ర పోషించింది ప్రతీకా రావల్, టీమిండియా. అలాంటి ప్రతీక అన్ఎక్స్పెక్టెడ్గా గాయపడ్డం, పూర్తిగా కాలు కూడా మనం చూస్తున్న విజువల్స్లో మొత్తం కాలుకి కట్టేసి నడవలేని పరిస్థితిలో ఉంది తన పాపం. అయినా దురదృష్టం వెంటాడి ఫిఫ్టీన్ స్క్వాడ్లో లేకపోవడం కారణంగా, గాయం కారణంగా మొత్తానికే బయటకు వెళ్ళవలసి వచ్చింది. షఫాలి వర్మ ఇన్ కావాల్సి వచ్చింది కాబట్టి ఫిఫ్టీన్ లిస్ట్ అవతల ఉంది షఫాలి వర్మ. అందులో నుంచి ఒక పర్సన్ని ఇందులోకి తీసుకున్నారు కాబట్టి ఫిఫ్టీన్లోకి ఫిఫ్టీన్లో ఉన్న సభ్యులు ఒకరు బయటకు పోవాల్సి వచ్చింది ప్రతీక రావల్. దీంతో ఫైన ఫైనల్లో గెలిచినటువంటి టీంలో కూడా ఫిఫ్టీన్ మెంబర్స్కి మెడల్స్ ఇస్తారు, ఫిఫ్టీన్ మెంబర్స్నే ఆ ఛాంపియన్ లిస్ట్లో కూడా లిఖించ లిఖిస్తారు. ఇలాంటి సందర్భంలో పూర్తిగా ప్రతీకా రావల్కి ఆ మెడల్ రాలేదే, కీలక పాత్ర పోషించి జట్టు విజయం సాధించడంలో లేకుంటే ఛాంపియన్ కావడంలో తన కీలక పాత్ర పోషించింది, తనకు మెడల్ రాలేదే అనేటువంటి ఒక చర్చ అయితే నడిచింది. బట్ అభిమానులు చాలామంది కూడా మెడల్ రాకపోతేనేంటి, కోట్ల మంది అభిమానుల గుండెల్లో తను స్థానం సంపాదించుకుంది, అంతకంటే పెద్ద మెడల్ ఏంటని చెప్పేసి చాలామంది అభినందనలు తెలిపారు. ప్రతీక కూడా మేబీ అలానే అనుకుండొచ్చు, నాకు మెడల్ కాదు మన ఇండియాకు కప్పు వచ్చింది అది చాలు, ఇంతమంది కోట్ల మంది క్రీడా అభిమానుల యొక్క వారి కళ నెరవేరింది, ఆ యొక్క సంతృప్తి చాలా అందుకుంది కాబట్టి అందుకని అంత పాజిటివ్గా ఎక్కడ చూసినా కానీ నవ్వుతూ మంచిగా అద్భుతంగా కనిపిస్తుంది ప్రతీక రావల్ కూడా. అయితే ఇక్కడే క్రీడాస్ఫూర్తి అంటే ఎలా ఉంటుంది అనేది కూడా మనకు కనిపించింది. అంత అద్భుతంగా పాజిటివ్ దృక్పథంతో ప్రతీక ఉంది కాబట్టే జట్టులో ఉన్నటువంటి మిగతా సభ్యుల్లో కూడా అమన్జోత్ కౌర్ తను కూడా అంతే పాజిటివ్ కోణాన్ని చూపించింది ఇక్కడ. ఎందుకంటే తనకు తెలుసు ఈ యొక్క టీంలో ప్రతీక రావల్ యొక్క పాత్ర ఏంటో తెలుసు, ఛాంపియన్ కావడంలో తను చేసినటువంటి కృషి ఏంటో తెలుసు. అందుకే ఫోటోషూట్లో ప్రధాని మోదీతో ఉన్నారు కాబట్టి ఫోటోషూట్లో అరే ఇది నాకంటే ప్రతీకకు ఉంటేనే కొంత గౌరవంగా ఉంటుంది, ఈ ఫోటోషూట్లో తనకు మెడల్ ఉంటేనే బాగుంటుందని చెప్పేసి మనకు లేకపోయినా పర్వాలేదు మనం వెనుకుందాము, ప్రతీక కీరోల్ కాబట్టి ముందు వరుసలో ఇక్కడ కూర్చుంటే కొంత బాగుంటుంది చూడడానికి కూడా అని చెప్పేసి తనకు దక్కాల్సిన గౌరవం ఈ మెడల్ అని చెప్పేసి అప్పటికప్పుడు తీసి ఫోటోషూట్ వరకైనా సరే ఆ మెడల్ని ఇచ్చి తన మెడల్ వేసి అక్కడ కూర్చోబెట్టింది చూసారా, అద్భుతమైనటువంటి దృశ్యం. ఇది మన క్రీడా స్ఫూర్తి అంటే, ఇది మనం తోటి సభ్యులకు ఇచ్చేటువంటి గౌరవం అంటే, ఇది మనం ఒకరిపైన చూపించే ప్రేమ అంటే ఇది. ఇలా క్రీడాస్ఫూర్తితో క్రీడా ప్రేమతో ఉంటాం కాబట్టే మన జట్టుకు మన దేశంలోనే కాదు ప్రపంచ దేశాలలో కూడా అభిమానులు ఉంటారు. అందుకే ఎప్పుడు కూడా వివాదాలకు పోం మనం, అవసరమైతే ప్రేమను పంచుతాం తప్ప ఎక్కడ కూడా వివాదాలకు వెళ్ళి చిందరవందర చేసుకునే పరిస్థితి ఉండదు పాకిస్తాన్ వాళ్ళలాగా. ఇప్పుడు అనవసరంగా వాళ్ళ టాపిక్ ఎందుకులే కానీ ఏదేమైనా నిన్న ఈ యొక్క ఫోటోషూట్లో జరిగినటువంటి ఒక కీలక పరిణామం అయితే ఇప్పుడు వైరల్గా మారుతుంది. దీనికి సంబంధించి చాలామంది క్రీడాభిమానులు వారందరూ కూడా కామెంట్ చేస్తున్నారు, ఒక అద్భుత పరిణామం, చాలా బాగుంది ఇది, ఇలాంటి క్రీడా స్ఫూర్తి ఎప్పుడు కొనసాగాలంటూ కూడా అభినందనలు తెలుపుతున్నారు అటు అమన్జోత్ కౌర్కి, అదేవిధంగా ప్రతీకా రావల్కి మెడల్ రాకపోయినా కూడా అద్భుతంగా మీరు చూపిస్తున్నటువంటి ఆ యొక్క పాజిటివ్ వైబ్రేషన్ని కూడా అభినందిస్తున్నారు. సో ప్రస్తుతం ఈ యొక్క ఫోటో ఇది ఈ చర్చ అయితే వైరల్గా మారింది.